నంద్యాలలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి పర్యటించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం నాయకులతో, కార్యకర్తలతో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. సౌజన్య ఫంక్షన్ హాల్ నందు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల పోలింగ్ బూత్ అధ్యక్షులతో బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం దశాబ్దాల కల అని, రేపు సాకారం కావటం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఆ దృశ్యాలను తిలకించి తరించాలని అన్నారు. రేపు జరిగే బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఏపీలో స్కూల్స్కు సెలవు ప్రకటించాలని డిమాండ్ చేశారు. తిరుపతి ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అవకతవకలకు పాల్పడినట్లు తేలిందని అన్నారు. నకిలీ ఓట్లకు పాల్పడిన నాయకులపై చీఫ్ ఎలక్షన్ కమిటీ చర్యలు తీసుకోవాలన్నారు. ఓట్లతో సంబంధం లేకుండా జిల్లాలో కోట్ల రూపాయలతో బీజేపీ అభివృద్ధి పనులు చేపట్టిందని తెలిపారు.
అధికారంలోకి వచ్చిన నాటి నుండి, అంటే 2014 సంవత్సరం నుండి నేటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అంకితమైనటువంటి విషయం ముందుగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలో మీరందరూ చూసుంటారు, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో నలుదిశలా కూడా జరుగుతున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఎల్ఈడి బళ్ళు రావడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యావత్ భారతదేశానికి ఏ విధంగా పేద అభివృద్ధికి, అదేవిధంగా ప్రతి రంగం, ప్రతి వర్గం వారి అభివృద్ధికి కృషి చేస్తుంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు ఇంతకు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, కేంద్రం ఇచ్చే పథకాలన్నింటినీ కూడా వారి స్టిక్కర్లు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ప్రజల్లో మంచి అవగాహన నిధి కింద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 2,17,000 మంది రైతులకి 503 కోట్ల రూపాయలతోటి వారికి పెట్టుబడి అందించేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వం అందించింది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నెల 20వ తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ళకి సెలవులు ఇచ్చామన్నారు. 22వ తారీఖున శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ. ఇది అందరూ కూడా కన్నుల పండుగగా వీక్షించవలసినటువంటి ఒక ఘట్టం. అదేవిధంగా మన బిడ్డలు కూడా తెలియజేయవలసినటువంటి ఒక గొప్ప విషయం. కానీ ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో వాళ్ళ సెలవు ప్రకటించారు. కానీ మన రాష్ట్రంలో సెలవు ప్రకటించకపోవడం అనేది ఇది చాలా శోచనీయం. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు సెలవు ప్రకటించాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ ఫేక్ ఓటర్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో, ఎపిక్ కార్డ్స్, వాటిని డౌన్లోడ్ చేసి మరి వైఎస్ఆర్సీపీ నాయకులు దొంగ ఫోటోలు దాని మీద అతికించి తిరుపతి ఎన్నికల్లో 35,000 ఓట్లు వాళ్ళు ఫేక్ ఓట్లు వేయించుకున్నారు. దాని మీద Bharatiya Janata party chief election commissioner కి మరి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో వారు వెంటనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి దోషులైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, గిరీష్ గారిని కూడా మీరందరూ మీరు కూడా మీడియాలో చూశారు. మరి వారి మీద చర్యలు తీసుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కేవలం తిరుపతి కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారి గట్టిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, కేవలం అధికారుల మీద మాత్రమే కాకుండా ఎవరైతే నాయకులు ఈ చర్యలు ప్రేరేపించారు వారి మీద కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్ చర్యలు చేపట్టాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. ప్రధానమంత్రి సించాయి యోజన అని చెప్పి ఇటువంటి ప్రాజెక్టుల కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం డబ్బులు పక్కన పెట్టింది. ఎవరు దాన్ని తీసుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి తీసుకోవాలి. ఇవాళ గాలేరు నగరి హంద్రీనీవా కావచ్చు, మరి ఇక్కడ మనకి కావాల్సినటువంటి గుండ్రేవుల, సుంకేశ్వర, వీటన్నిటి మీద ఎవరు దృష్టి పెట్టాలి? ఎవరు ప్రతిపాదనలు పంపించాలి? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రెషర్ వేయాలి. రాయలసీమ నుండి వచ్చినటువంటి బిడ్డల్ని రాయలసీమ మీద ఎందుకు ప్రస్తుతం మా యొక్క మిత్రపక్షంగా జనసేన ఉన్నారు. జనసేన కూడా మాతో మిత్రపక్షంగా ఉన్నాము అని చెప్పి వారు తెలియజేశారు. ఆ పైన పొత్తుల గురించి మా అధినాయకత్వం నిర్ణయం తీసుకుని త్వరలో మనకు తెలియజేస్తారు.
అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రతిష్టకు సీఎం జగన్మోహన్ గుర్తింపు ఉంటుందా లేదా?
అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి.
మీ తరపు నుంచి ఎటువంటి పరిస్థితి?
మేము ఎంతవరకు కూడా మా పార్టీ బలోపేతం చేసుకోవడం మీద, అదేవిధంగా అక్షింతలు ఏవైతే ఉన్నాయో శ్రీరాములు వారి ఆశీర్వాదానికి ప్రతీకగా ఇది స్వయంగా అక్కడి నుండి తెచ్చిందని కాదు, కానీ దానికి ప్రతీకగా మేము ప్రజలందరికీ కూడా పంచేటువంటి కార్యక్రమంలో మేము నిమగ్నమైనాం. ఎవరైతే రామభక్తులు అనుకుంటారో, ఎవరికైతే దైవ చింతన ఉందనుకుంటారో వారందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకోవాలి.